హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks two point O channel. ఈ వీడియోలో నిన్న రాత్రి దిలాన్ గారి నుంచి అయితే ఒక వాయిస్ మెసేజ్ అయితే వచ్చింది. ఆన్ ప్యాసివ్ గురించి, విక్టరీ విత్ యాష్ గురించి ప్రజెంట్ అసలు ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా, ఉంటే ఏంటి అనేది మొత్తం ఆయన చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి ఈ వాయిస్ ఆయన ఏం చెప్పారో దాన్ని మాత్రం నేను చెప్తున్నాను, అది మొత్తం పూర్తిగా వినండి. విన్న తర్వాత ఇంచుమించు నేను రీసెంట్గా చేసిన రెండు వీడియోలే మీకు గుర్తొస్తాయి. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా వచ్చేసి ఆయన వాయిస్ విన్న తర్వాత నేనైతే పెద్దగా ఏమంటారు దాన్ని సాటిస్ఫై అయితే ఏం అవ్వలేదండి. సాటిస్ఫై అంత అప్డేట్ అయితే కాదు ఆయన చెప్పింది. ఒకసారి మీరు కూడా వింటే తెలుస్తుంది అని చెప్పి నేనైతే చెప్తున్నాను అనమాట. ఓకే, ముందుగా వచ్చేసి అలాగే కుదిరినంత వరకు ఎవరైతే ఇంకా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వలేదో ఫ్రీగా మైనింగ్ చేసుకునే అప్లికేషన్ ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన పని లేదు కాబట్టి ఇంటర్లింక్లో జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన ఆ వీడియోస్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో లింక్లో ఇచ్చాను. జీకే లుక్స్ అని నా ఛానల్ పేరుతో ఫస్ట్ కామెంట్ ఉంటుంది, దాని కిందే లింక్ ఉంటుంది చూడండి. అలాగే ఈ వీడియో అయిపోయిన తర్వాత కూడా లాస్ట్లో మీకు రెండు ఫొటోస్ వస్తాయి, ఆ ఫొటోస్ మీద క్లిక్ చేసినా వస్తాయి. ఓకే, ఈ టాపిక్ని పక్కన పెట్టేస్తే ముందుగా ఆయన దాదాపు ఒక మూడు మూడు నెలలు ప్లస్ అయి ఉంటుందండి ఆయన వాయిస్ కానీ వీడియో కానీ చేసి ఆయనే చెప్పారన్నమాట. దాదాపు నేను చాలా రోజులు, దాదాపు కొన్ని నెలల బట్టి నేను ఎటువంటి వాయిస్ కానీ అప్డేట్స్ కానీ నా పర్సనల్గా అయితే నేను ఇవ్వలేదు. ఈరోజు తారీఖు వచ్చేసి ఫిబ్రవరి నాలుగు అని చెప్పి నేను రాత్రి అయితే ఆయన వాయిస్ మెసేజ్ రికార్డ్ చేసి గ్రూపుల్లో షేర్ చేయడం జరిగింది. అది అలాగా మన దాకా రావడం జరిగింది అనమాట. కాబట్టి ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో విక్టరీ విత్ ప్లాట్ఫామ్లో కానించి దాదాపు తొంభై రోజులు అయింది. అంటే victory with Ash platform start చేసి దాదాపు తొంభై రోజులు అయింది. అలాగే నిజానికి విక్టరీ విత్ యాష్లో ఎటువంటి అప్డేట్స్ లేవు అని చెప్పి ఆయన చెప్తున్నాను అనమాట. అంటే విక్టరీ విత్ యాష్ అనేది ప్లాట్ఫామ్ స్టార్ట్ చేసి తొంభై రోజులు అయింది, కానీ ఇప్పుడు దాకా దాంట్లో ఎటువంటి అప్డేట్స్ లేవు అన్నట్టుగైతే చెప్తున్నాను అనమాట. కాబట్టి దయచేసి ఫేక్ అప్డేట్స్ జోలికి వెళ్ళొద్దు. ఎందుకంటే రీసెంట్గా చాలామంది అప్డేట్స్ లేని టైంలో వాళ్ళు సొంతంగా అప్డేట్ చేస్తున్నారు, వాటిని మీరు నమ్మొద్దు అన్నట్టుగా ఆయన చెప్పాడు అనమాట ముందు. అలాగే ఇప్పటికీ మూడు నెలలు అయింది, అయినా సరే ఎటువంటి అప్డేట్స్ విక్టరీ విత్ యాష్లో వస్తున్నాయి అన్నట్టుగా కానీ లేదా వచ్చాయి అన్నట్టుగా కానీ యాష్ గారు కూడా ఇప్పుడు దాకా ఎటువంటి ఇన్ఫర్మేషను మనకి పాపప్ ద్వారా కానివ్వండి లేదా డైరెక్ట్గా కానివ్వండి ఇవ్వలేదు. అంటే తొంభై రోజులు అయింది కదా, ప్రజెంట్ ఇప్పుడు ఇది కానీ అది కానీ అప్డేట్స్ వస్తాయి లేదా ఇంకేదో జరుగుతుంది అని చెప్పి ఆయన ఇప్పుడు దాకా ఎటువంటి అప్డేట్స్ ఆయన కూడా పాపప్స్ ద్వారా కూడా ఇవ్వలేదు అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే ఈ రోజుకి నా దగ్గర ఎటువంటి అప్డేట్స్ లేవు అని కూడా దిలాన్ గారు అయితే చెప్తున్నారు. అంటే ప్రజెంట్ నా దగ్గర విక్టరీ విత్ యాష్ గారికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ కూడా నా దగ్గర లేవు అన్నట్టుగా ఆయన చెప్తున్నారు. అలాగే ఎటువంటి రూట్ మ్యాప్ కూడా, అంటే విక్టరీ విత్ యాష్లో ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది ఒక రూట్ మ్యాప్ కూడా ఎటువంటిది కూడా ఆయన ఇంకా చెప్పలేదు. అలాగే విక్టరీ విత్ యాష్లో ఆయన ఏం జరుగుద్దో అనేది చెప్పడం లేదు. నాకే కాదు, ప్రపంచంలో ఉన్న ఏ వ్యక్తికి కూడా విక్టరీ డాష్లో నెక్స్ట్ టైం జరగబోతుందో తెలీదు. అంటే నాకే కాదు, ప్రపంచంలో ఉన్న ఏ లీడర్కి కూడా విక్టరీ డాష్లో ఏం జరుగుతుంది తర్వాత అనేది తెలీదు అన్నట్టుగా మళ్ళీ చెప్పారన్నమాట. కాబట్టి మీరు ప్రజెంటు ఎవరి పని వాళ్ళు చేసుకోండి, అలాగే మీ ఫ్యామిలీకి అండదండగా ఉండండి అన్నట్టుగా ఈయనైతే చెప్తున్నారన్నమాట. ఓకే, అలాగే దయచేసి స్పెక్యులేషన్ జోలికి వెళ్ళొద్దు. అంటే ఎవరైనా సరే ఈరోజు డబ్బులు వచ్చేస్తాయి, రేపు డబ్బులు వచ్చేస్తాయి, ఆల్రెడీ మాకు డబ్బులు పడ్డాయి అని చెప్పి కొన్ని రకాల స్క్రీన్ షాట్లు షేర్ చేస్తున్నారు కదా, వాటిని మీరు నమ్మొద్దు అని చెప్పి దిలాన్ గారు కూడా ఖండించడం జరిగింది. ఇవన్నీ మనం ముందే చెప్పేసి అనుకుంటే ఆయన కొంచెం బాగా లేట్గా చెప్పాడు ఈ వాయిస్. ఒక రకంగా చెప్పాలంటే ఇవన్నీ ముందు చెప్పాల్సింది, దాదాపు వన్ మంత్ లేట్ అని చెప్పుకోవచ్చాను. ఎందుకంటే దాదాపు వన్ మంత్ పెంచి ఎంత రచ్చ జరుగుతుంది ఏపీ తెలంగాణలో ఆయన తెలియదు. కాబట్టి ఇంత రచ్చ జరిగినప్పుడు ఇంత లేట్గా చెప్పడం అనేది పెద్ద యూస్లెస్ తప్ప యూజ్ అయితే లేదు ఎవరికి కూడా. ఓకే, ఇవన్నీ కూడా ఆయన చెప్పాడనమాట. అలాగే ఆ విక్టరీ విత్ యాష్ అనేది ఎంఎల్ఎం కాన్సెప్ట్ కాదు అని చెప్తున్నాడు. ఓకే, విక్టరీ విత్ యాష్ అనేది multi level marketing M L M concept కాదు. అలాగే అసలు అసలు ఏం జరుగుతుంది, దాంట్లో అసలు ఏం పని చేయాలి, మనకి ఎలా డబ్బులు వస్తాయి అనేది కూడా మనకి ఎటువంటి అప్డేట్స్ దాని మీద లేదు. అలాగే యాష్ గారు కూడా దాంట్లో ఏ రకంగా డబ్బులు ఇస్తారు, ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఎటువంటి చెప్తారు అనేది కూడా మనకి ఇంకా తెలియదు. అలాగే అసలు ట్రైనింగ్ ప్రోగ్రామే మనకి ఇంకా స్టార్ట్ కాలేదు అని చెప్పి ఆయన చెప్తున్నాడు అనమాట. ఓకే, అసలు విక్టరీ డాష్లో అసలు ఏం పని చేయాలో తెలియదు మనకి. అలాగే ఏం పని చేస్తే ఎలా డబ్బులు వస్తాయో కూడా మనకు తెలియదు. అసలు లెక్క ప్రకారం ఏంటంటే ట్రైనింగ్ అన్నారు కదా, ట్రైనింగ్ కూడా ఇంకా స్టార్ట్ కాలేదు. ఆ ట్రైనింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారో కూడా క్లారిటీ లేదు. ఓకే, ఇదంతా కూడా ఆయన చెప్పారన్నమాట. అలాగే యాష్ గారు డబ్బుల గురించి ఎక్కడా కూడా మనకి ఈ మధ్యలో అయితే చెప్పలేదు. అసలు డబ్బులు అనేది ఎలా వస్తాయి ఏంటనేది ఆయన నోటితో ఆయన అయితే ఏమీ చెప్పలేదు. ముందుగా ఆయన ట్రైనింగ్ అన్నారు కానీ ఆ ట్రైనింగ్ గురించి కూడా ఎటువంటి అప్డేట్స్ ఆయన ఇవ్వట్లేదు అని కూడా మళ్ళీ చెప్పారన్నమాట. అలాగే కొంతమంది వారి సొంత అప్డేట్స్ని నమ్మించడానికి, జనాలు నమ్మించడానికి అయితే మనకి సర్క్యులేట్ చేస్తున్నారు. కాబట్టి అది బ్యాక్ ఆఫీస్లో వచ్చాయి, డబ్బులు మాకు పడ్డాయని చెప్పి కొన్ని రకాల స్క్రీన్ షాట్లు ఆల్రెడీ మనం అందరం మాట్లాడాం కదా, దాని గురించి మళ్ళీ ఇంకోసారి అయినా డీప్గా చెప్పారన్నమాట. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, అవన్నీ కూడా ఫేకు, అలాంటి వాటిని మీరు నమ్మాల్సిన అవసరం ఏమీ లేదు. వాళ్ళు అయితే నిరూపించలేకపోతున్నారు, నిజంగా డబ్బులు వచ్చినాయి అంటే అది వాళ్ళు నిరూపించలేకపోతున్నారు. అవన్నీ కూడా మాడిఫై చేసినాయి అంటే మనం చెప్తున్నాం కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అవసరానికి తప్ప అనవసరంగా అన్నింటికి వాడుతున్నారు మనోళ్ళని, ఆ రకంగా మాడిఫై చేసి వాళ్ళు పెడుతున్నారు తప్ప అంతమించి అందులో ఏమీ లేదు అని చెప్తున్నారు ఇక్కడ దిలాన్ గారు. అలాగే యాష్ గారు ఆల్రెడీ ఆన్ పేస్ గురించి మనకి ఎప్పటి నుంచో చెప్తున్నారు, కొన్ని నెలల ముందే చెప్పారు ఆన్ పేస్ అనేది ప్రజెంట్ వర్కింగ్లో లేదు, ఆన్ పేస్ మూసివేశారని. ఇది నిన్న మొన్న కూడా నేను చెప్పాను, చెప్తున్నాను. నేను చెప్పిందంతా కూడా ఆల్రెడీ నేను రీసెంట్గా చెప్పిన వాయిస్ మెసేజ్ లాగే మీకు ఉంటుంది. అంటే ఆన్ పేస్కి సంబంధించి ఎటువంటి ఆఫీసులు కానీ ఎటువంటి ఎంప్లాయీస్ కానీ ఎటువంటిది కూడా ప్రజెంట్ రన్నింగ్లో లేదు. ఒక రన్నింగ్లో లేదంటే వాడుకలో లేదు అని అర్థం అన్నమాట.
వాడుకలో లేదు. కానీ మన వాళ్ళు చెప్పేది ఏం చెప్తున్నారు ఇక్కడ, ఆన్ పేస్ నుంచే డబ్బులు పడిని, ఆన్ పేస్లో డాలర్లు పడిని, లక్షన్నర పడిని, రెండు లక్షల పడిని, మూడు లక్షలు పడిని, దాని తర్వాత ఇంకో బ్యాంకుతో మనం టైఅప్ అయ్యాము, ఆ బ్యాంక్ నుంచి మనకి వస్తాయి. బాబోయ్ మామూలు స్టోరీలు కాదు వీళ్ళు చెప్పే స్టోరీలు అంటే ఎవరికి పని చేయాలనిపిస్తుంది చెప్పండి? ప్రపంచంలో ఎవరికి కూడా పని చేయాలనిపించదు. ఆ రకంగా మన వాళ్ళు వీళ్ళు ఖాళీగా ఉండడంతో పాటు మిగతా వాళ్ళని ఖాళీగా చేస్తున్నారు. ఓకే, ఇది పక్కన పెట్టేస్తే ఆయన చెప్పింది అయితే అది మాట. కాబట్టి ఆన్ పేస్ అనేది ప్రజెంట్ రన్నింగ్లో లేదు, ఆన్ పేస్ అనేది మూసివేశారు ప్రజెంట్ అని చెప్తున్నారు. అది కూడా ఎవరు చెప్పారు? యాష్ గారు చెప్పారు. నేను చెప్పింది అదేగా, యాష్ గారి నోటి నుంచి యాష్ గారే చెప్పారు ఆన్ పేస్కు సంబంధించి ఎటువంటిది రన్నింగ్లో లేదని. కాబట్టి ఓపీ ప్లేస్లో మనం విక్టరీ డాష్ని రీప్లేస్ చేసాం. అంటే ఆన్ పేస్ ప్రజెంట్ పక్కన ఆగింది కాబట్టి మన ఆన్ పేస్ బదులు విక్టరీ డాష్ని తీసుకొచ్చాము అన్నట్టుగా ఆయన చెప్తున్నారు అనమాట. అలాగే ఆయన కూడా ఏమి మనకి క్లారిటీగా ఇంకా చెప్పలేదు ప్రజెంట్ ఏంటి సిచ్యువేషన్ అనేది. అలాగే ఆన్ పేస్ మీద చాలా కేసులు ఉన్నాయి, లీగల్గా చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి క్లియర్గా ఆయన నోటితో ఆయనే చెప్పారు. కాబట్టి నాకైతే ఇంకా పర్టికులర్గా ఇంకా ఏమీ తెలియదు అన్నట్టుగా కూడా ఇక్కడ దిలాన్ గారు చెప్పారు. కాబట్టి ఆ కేసులు ఎప్పుడు హోల్డ్ అవుతాయో మనకు తెలియదు. అంటే ఆన్ పేస్ మీద ఉన్న ఏవైతే లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఇష్యూస్ ఉన్నాయో అవి ఎప్పుడు క్లియర్ అవుతాయో కూడా యాష్ గారికి కూడా తెలియదు. అవి క్లియర్ అయిన తర్వాత మనకు వచ్చి చెప్తారు. ప్రజెంట్ అయితే అవన్నీ దాంట్లో ఉన్న ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దాని మీద ఎటువంటి వర్క్ కూడా జరగట్లేదు. ఓకే, నిన్న కూడా నేను అదే చెప్పాను, నిన్న లైవ్ చూసినట్టు వాళ్ళకి అర్థమైద్ది. అసలు ఆన్ పేస్ గురించి ఎందుకు చెప్తున్నారు అప్డేట్స్ నాకు అర్థం కాలేదని నిన్న వీడియోలో చెప్పాను కదా. అసలు ఆన్ పేస్ రన్నింగ్లో లేని దాని గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే విక్టరీ విత్ యాష్లో ఎటువంటి అప్డేట్స్ లేవు కాబట్టి ఇప్పుడు ఆన్ పేస్ గురించి మాట్లాడుతున్నారు కొంతమంది. ఎందుకు మాట్లాడుతున్నారంటే నేను ఆల్రెడీ గతంలో చెప్పాను కదా, ఆన్ పేస్లో కొంతమంది అయితే చేతులు మార్పులు ఐడీలు జరిగినాయి చాలా వరకు. ఆ ఐడీలు మార్పులు జరిగినప్పుడు కూడా పెద్ద పెద్ద అమౌంట్లు ఐడీలకి తీసుకున్నారు, మరి అవతల వాళ్ళు ఊరుకోరు. అదొకటి. రెండోది వచ్చేసి చాలామంది వీళ్ళు నమ్ముకొని పదేసి, ఇరవై వేసి, ముప్పై వేసి, యాభై వేసి ఐడీలు కూడా తీసుకొని ఆ ఐడీలు అన్నిటికి కూడా ప్యాకేజీలు కట్టుకొని కూర్చున్నారు వీటి మీద. ఇంకా మాకు వేరే పని పాట అవసరం లేదు, ఇంకా కంపెనీ వస్తే చాలు, నేను ఎలాగో పదిహేను ఐడీలు తీసుకున్నా, ఇరవై ఐడీలు తీసుకున్నా, ముప్పై ఐడీలు తీసుకున్నా, ఇది వస్తే నేను జీవితం మారిపోద్దని మైండ్ సెట్లో ఉండి కూడా చాలామంది ఖాళీగా అయిపోయారు. బేసిక్గా నేను దాదాపు త్రీ ఇయర్స్ బట్టి మొత్తుకుంటూనే ఉన్నా, నన్ను పిచ్చ తిట్లు తిట్టారు నన్ను, ఈ జీకే గడికి ఏం తెలీదు, కంపెనీ ఫేక్ అంటాడు, అది అంటాడు ఇదని. ఫేక్ అని ఎప్పుడు చెప్పలేదు. అలా అని చెప్పి కంపెనీ తోపు కంపెనీ తురుము కంపెనీ అని కూడా ఎప్పుడు చెప్పలే. నేను ఎప్పుడు ఏం చెప్తున్నానంటే జస్ట్ ఏం జరుగుతుందని చెప్తున్నా, మంచి జరిగితే మంచి, చెడు జరిగితే చెడు. ఓకే, కాబట్టి ఇక్కడ దిలాన్ సార్ కూడా చేతులు ఎత్తేసాడేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది బే బేసిక్గా. ఎందుకంటే ఆయన దాదాపు మూడు నెలల తర్వాత వాయిస్ చేసాడు. వాయిస్లో ఏమని ఉందంటే ఏమీ లేదు, డైలీ మనం చెప్తుంది, నా ఛానల్లో నేను ఏదో చెప్తున్నాను అదే చెప్పాడు ఆయన. ఇందులో ఏదైనా కొత్తగా ఒక్క పాయింట్ ఉందో నాకు చెప్పండి. ఆయన ఏం చెప్పాడు? ఆన్ పేస్ నుంచి ఎటువంటి అప్డేట్స్ లేవు, ఆన్ పేస్ ప్రజెంట్ ఇరిగిపోయిన బోరుకు వచ్చిన బండి అది పక్కన పడేసాం, అది మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి విక్టరీ దాష్ నుంచి ప్రజెంట్ మనకి ఇంకా ట్రైనింగ్ క్లాసులు స్టార్ట్ అవ్వాలి. మూడు రోజులు మూడు నెలల బట్టి మూడు నెలల బట్టి కేవలం మనకి దాంట్లో ఆ కేవైసీలు ఆ ప్రాబ్లమ్స్ ఇవే సాగుతున్నాయి తప్ప దాంట్లో ఎటువంటి అప్డేట్స్ లేవు. అలాగే దాదాపు నెలన్నర బట్టి అసలు ఎటువంటి పాపప్ కూడా లేదు, అసలు ఎటువంటి చేంజెస్ కూడా మనం లేదని చెప్తున్నాం. ఓకే, ఈయన కూడా ఇప్పుడు అదే వచ్చి చెప్తున్నాడు అనమాట. అంతకుమించి అయితే ఏం కొత్తగా చెప్పట్లేదు. అలాగే అసలు కంపెనీ ముందుకు వెళ్ళేటప్పుడు అసలు ఎలా వెళ్తుంది ఏంటనేది ఒక రూట్ మ్యాప్ కూడా యాష్ గారు అయితే ఏ ఎల్సీ మెంబర్కి ఏ లీడర్కి చెప్పలే. అసలు ఆయన ఏమీ చెప్పట్లే మాట. గమ్మున ఆయన ఆయన పని ఆయన చేసుకున్నారు, అసలు ఏం పని చేస్తున్నాడు కూడా ఎవరికి తెలియదు ఇక్కడ మన దిలాన్ గారు చెప్పిన ప్రకారం.
ఓకే, కాబట్టి దీని మీద డిపెండ్ అయిపోయి ఖాళీగా ఉండొద్దు, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. ఈ వాట్సాప్ గ్రూపుల్లో రేపు డబ్బులు వచ్చేస్తే, ఎల్లుండి డబ్బులు వచ్చేస్తే, ఇదిగో మాకు డబ్బులు పడి నేను స్క్రీన్ షాట్లు పెట్టిన వాళ్ళ మాటలు నమ్మారా మీరు ఇంకా అయిపోయినట్టే అన్నట్టుగా దిలాన్ గారు కూడా చెప్పారన్నమాట. కాబట్టి విక్టరీ డాష్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి. రెండోది వచ్చేసి విక్టరీ డాష్లో అసలు ఏం చేయాలి, మన పని దాంట్లో ఏం పని చేయాలి, దాంట్లో అసలు డబ్బులు ఎలా వస్తాయి అనేది ఎవరికి తెలియదు. అలాగే ఫ్యూచర్లో విక్టరీ డాష్ అనేది ఎంఎల్ఎం కాన్సెప్ట్ కాదు కాబట్టి ఖచ్చితంగా మనం పని చేస్తేనే దాంట్లో డబ్బులు వస్తాయి అన్నట్టుగా ఆయన చెప్పాడు అనమాట. మనం పని చేయకుండా అందులో డబ్బులు రావు అన్నట్టుగా ఇక్కడ దిలాన్ సార్ చెప్పాడు. ఎందుకంటే ఇది ఎంఎల్ఎం కాన్సెప్ట్ కాదు కాబట్టి దా పని చేస్తే కానీ డబ్బులు రావు అన్నట్టుగా ఆయన చెప్పాడు. ఓకేనండి, ఇక్కడ మొత్తం మీకు క్లియర్గా క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇదంతా విన్న తర్వాత మీకు చెప్తాను కదా, యాజ్ it is నేను చెప్పింది ఎప్పుడో దాదాపు ఆరు నెలల బట్టి నేను మొత్తుకున్నదే ఉంటుంది దీంట్లో, అంతకుమించి కొత్త సబ్జెక్ట్ అయితే ఉండదు. ఓకే, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. అలాగే ఇంకా ఎవరైనా సరే ఇంటర్లింక్ చేసుకోకపోతే చేసుకోండి, ఎందుకంటే దానివల్ల పెద్ద నష్టం లేదు. చాలామంది ఇంకా ఆలోచిస్తున్నారు, చేసుకోండి. దానికి సంబంధించిన లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లు ఇచ్చాను. అలాగే వీడియో ఆఖరిలో పైన ఫొటోస్ రూపంలో వస్తాయి, వాటి మీద క్లిక్ చేసి చేసుకోండి. రెండోది వచ్చేసి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కేవలం మన ఛానల్లో ఎవరేమన్నా నిజాలు చెప్పడానికి మాత్రమే నేను ప్రయత్నం చేస్తాను. నాకు మీరు సపోర్ట్ ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you అండి, thank you all. ఇంకెవరైనా సరే కింద వాట్సాప్ ఛానల్, టెలిగ్రామ్ ఛానల్ కూడా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. ఈ ఈ వీడియోతో పాటు దిలాన్ గారి ఒరిజినల్ వాయిస్ కూడా నేను వాటిలో పెడతాను. Thank you, thank you all.